ఈ వీడియోలో చాలా షార్ప్గా అన్ని విషయాలు షార్ట్గా షార్ప్గా మాట్లాడేసుకుందాం. నేను మీ Pavan, welcome to my review. కొత్తగా చెప్పాను welcome to my review అంటే అలా చెప్పాలనిపించింది. సో ఫస్ట్ మూడు విషయాలు మాట్లాడుకుందాం. నిన్నటి విషయం ఒకటి మాట్లాడుకుందాం. నిన్న ఎపిసోడ్ విషయం ఆల్రెడీ మనం చెప్పిందే మళ్ళీ లైవ్లో వచ్చి ఉంటుంది. నా రివ్యూస్ చూసిన వాళ్ళు కొంతమంది నాకు పర్సనల్ మెసేజ్లు ఏంటంటే, చాలామంది సార్ మీరు చెప్పిన రివ్యూ చూసిన తర్వాత మళ్ళీ ఎపిసోడ్ చూస్తే యాజ్ టీజ్గా, అంటే వన్ అవర్ ఎపిసోడ్ నేను మాట్లాడేది, లైవ్లు చూసే వాళ్ళ గురించి కాదు. వన్ అవర్ ఎపిసోడ్ చూస్తే మాకు కళ్ళకు కట్టినట్టు యాజ్ it ఈస్గా ఉందండి, మేము we are able to find out all the mistakes అని కూడా చెప్తున్నారు. అంటే ఇక్కడ ఎవరు తప్పు ఎవరిది ఒప్పు అనేది మనం ఎప్పుడు ఒకరిదే తప్పు ఒకరిదే ఒప్పు, సంజన ఏం చేసినా కూడా త ఒప్పే, లేకపోతే రీతు ఏం చేసినా తప్పే, ఇలా చెప్పట్లా. ఎవరు ఏ టైంలో బాగా ఆడితే వాళ్ళ గురించి చెప్తున్నాం. చూడండి, ఇమాన్యుయల్ కూడా కొన్ని సందర్భాలు చాలా బాగా ఆడతాడు, ఎంటర్టైన్ చేస్తాడు. ముఖ్యంగా ఒక షోలో కావాల్సింది ఏంటి, ఎంటర్టైన్మెంటే కదా. అలాగే మళ్ళీ కళ్యాణ్తో కలిసి నిన్న గేమ్ అంతా పాడు చేసుకున్నాడు. అంటే ఇక్కడ కళ్యాణ్తో కలిసి నేను ఎందుకన్నానంటే అక్కడ చాలా వీక్ కంటెస్టెంట్లను లేపేద్దాం, బొబ్బిలి రాజా సినిమాలో <laughs> లెఫ్ట్ లెగ్తో లేపేస్తా అని అనుకున్నాడు కదా. కానీ అక్కడ నుండి లోపల రాగానే జెయింట్ రోబోలాగా ఆ ఏడు అడుగుల మనిషి ఒక అతను బయటకు వస్తాడు. ఆ సినిమా చూడండి వీలైతే. దివ్య భారతి వంక చూసి ఒక కొంచెం షార్ట్ హైట్ ఉన్న పర్సన్ ఒక అతను వస్తాడు. వస్తే ఈడ లెఫ్ట్ లెగ్తో లేపేస్తా అంటాడు. తీరా చూస్తే లోపల నుండి నో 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 ఈయన కాదు నువ్వు ఫైట్ చేయాల్సింది, లోపల ఇంకోడు ఉన్నాడు అని చెప్పేస్తే మనకి క్రికెటర్ అబ్బాయి కురువిల్లా గుర్తున్నాడా, అలా ఉంటాడు మనిషి. ఏడు అడుగులతోటి లోపల బయటికి రాగానే ఇలా పెడితే ఇంత కూడా ఉండదు వెంకటేష్ చెయ్యి దానిలో. అలా నిన్న లెఫ్ట్ లెగ్తో లేపేద్దాం అనుకున్నారు, కానీ అక్కడ రీతు టఫ్ ఫైట్ ఇచ్చింది. ఏ మాటకి ఆ మాటే చాలా బాగా ఆడింది. ఆడి ఫైనల్స్లోకి వెళ్ళి కళ్యాణ్ తోటి పోటీ పడే స్థాయికి వచ్చింది అని అంటే చూడండి. ఇక లాస్ట్లో మాత్రం ఇంకా తప్పదు, మామూలు మామూలు ఇస్తే టాస్క్లు డెఫినెట్గా ఏమో చెప్పలేము, రీతు కూడా గెలిచే అవకాశం ఉంది అని బిగ్ బాస్ అనుకున్నాడేమో. దీనికి ఒక రీజన్ ఉంది. ఇమాన్యుయల్ సోఫాలో కూర్చున్నప్పుడు ఏం చెప్పాడంటే, భరణి అండ్ ఇమాన్యుయల్ మాట్లాడుకుంటుంటారు ఒక చోట. అది మేబీ బిగ్ బాస్ టీమ్కి కూడా స్ట్రైక్ అయి ఉంటుంది ఈ పాయింట్. వాళ్ళిద్దరు మాట్లాడుకున్న కన్వర్జేషన్లో ఒక పాయింట్ లాక్కున్నారు అనుకుంటా వాళ్ళు. లేదు ఇప్పుడు కళ్యాణ్ కానీ, కళ్యాణ్ బాగా టఫ్ ఫైట్ ఇస్తాడు కదా అంటే, అవును డెమాన్ కళ్యాణ్ ఇద్దరు బాగా ఆడతారు, కానీ ఇద్దరిలో ఒక లోపం ఉందని చెప్తాడు ఇమాన్యుయల్ భరణితో. ఏంటది అని అంటే, ఇద్దరిలో ఎవరన్నా ముందుకెళ్ళిపోతుంటే వీళ్ళు ఒక్కసారి ఆగిపోతారు, ఎవరన్నా ముందుకు దూసుకెళ్ళిపోతుంటే వీళ్ళు ఒక క్షణం అట్లా సైలెంట్ అయిపోతారు, ఆగిపోతారు, వాళ్ళు కన్ఫ్యూజన్కి గురవుతారని చెప్పాడు. మేబీ అలాంటి గే గేమ్ ఏదన్నా ఇస్తే రీతు ఫైన్ ఫినాలేకి రావచ్చేమో అనే ఉద్దేశంతో నిన్న టాస్క్ కంప్లీట్గా ఒక సైనికుడు సోల్జరు చేయగలిగే టాస్క్ లాంటిది ఇచ్చి కళ్యాణ్ని గెలిపించేశారు. అవలీలగా పదిహేను నిమిషాల్లో దుమ్ము రేగొట్టాడు. ఇది చూస్తే నాకు ఒక పాట గుర్తొచ్చింది, అభిమన్యుడు కాదు వీడు అర్జునుడే వీడు అనేది. అభిమన్యుడు అనుకున్నావా లోపలికి వెళ్ళి బయటికి రాకపోవడానికి, అర్జునుడిలాగా మొత్తం ఛేదిస్తాడు పద్మవ్యూహాన్ని అన్నట్టు. కొంచెం ఎలివేషన్ ఎక్కువైనా కూడా భరించండి, ఎందుకంటే మీరే ఓట్లేసి టాప్లో నిలబెట్టారు కాబట్టి కళ్యాణ్ని. తప్పదు, గెలిచిన వాళ్ళకి మనం చప్పట్లు కొట్టాల్సిందే. Kudos to Kalyan and entire fans. డెఫినెట్గా మనం అప్రిషియేట్ చేయాల్సిందే, ఎందుకంటే చాలా జెన్యున్గా గెలిచాడు. రీతులాగా ఫౌల్ గేమ్ ఆడలేదు, సంచాలక్ సంజనలాగా ఫెయిల్ అవ్వలేదు, ఏం చేయలేదు. తన క్యాపబిలిటీ తోటి కెపాసిటీ తోటి అంత రేంజ్కి వెళ్ళాడు, డెఫినెట్గా గెలిచాడు. అక్కడ ఇమాన్యుయల్ ఉన్నా కూడా రీతు ప్లేస్లో డెఫినెట్గా కళ్యాణే గెలిచేవాడు, ఇందులో మాత్రం ఎలాంటి డౌటు లేదు, మీకు అక్కర్లేదు. టాస్కుల్లో మాత్రం కింగ్ కళ్యాణే, నో డౌట్. దానిలో చాలామంది డెమాన్ అనుకుంటారు, డెమాన్కి ఒక ప్రాబ్లం ఉంది, ఆగిపోతాడు సడన్గా, ఇదైపోతాడు. అది తను మాట్లాడేటప్పుడు కూడా చూడండి ఎప్పుడన్నా, అదేంటి నేను నాకు చెప్పాలనిపించలేదు, నాకు చెయ్యాలనిపించలేదు, నేను నేను వాళ్ళతోటి గొడవ ఎందుకు పెట్టుకుంటాను నిన్నంటే అని మాట్లాడుతుండే. సారీ, కొంచెం ఇమిటేట్ చేయాలనిపించింది. డెమాన్ పవన్ అలాగే చెప్తాడు కదా, నేను మాధురి గారితో ఎందుకు గొడవ పెట్టుకుంటాను అని అన్నాడు కదా. అదేంట్రా బాబు నిన్ను నన్ను కలిపి అన్నది కదా అని రీతు ఒక వారం రోజుల పాటు గొడవ చేసింది. అది ఇది ఎలా ఉందంటే ఇక సాగదీత ఎపిసోడ్ జీడిపాకం సీరియల్ వచ్చేది కదా గతంలో. జీడిపాకం కాదులేండి, చాలామందికి అర్థమై ఉంటుంది ఆ సీరియల్ పేరేంటో. ఆ జీడిపాకం లాగా ఒక వన్ వీక్ పాటు కంటెంట్ ఇచ్చారు, అదేం కంటెంటో అర్థం కాల నాకు. ఇక ఇప్పుడు నెక్స్ట్ ఇంకొక పాయింట్ మాట్లాడేసుకుందాం. భరణి నిన్న బాగా రైజ్ అయ్యాడు, చాలామంది చప్పట్లు కొట్టారు కదా. మనం కూడా చెప్పుకున్నాం భరణికి అన్యాయం జరిగింది, బాగా అడిగాడని. అన్యాయం జరిగింది బాగా అరవటం వల్ల, ఆవేశపడటం వల్ల ఉపయోగం ఏమన్నా ఉందా అంటే అసలు ఏ ఉపయోగం లేదు. కనీసంలో కనీసం వన్ పర్సెంట్ ఉపయోగం కూడా లేకుండా అయిపోయింది. ఇప్పుడు ఎవరన్నా గొడవ పడ్డారనుకోండి, లేకపోతే గొడవ ఫైటింగ్ చేశారనుకోండి, అక్కడ ఏదో ఒక రిజల్టో లేకపోతే ఏదో న్యాయం చేయటమో, సరే ఓకే నీకు అన్యాయం జరిగింది కదా ఇలా చేయటం అనేదో ఉంటుంది. అదేమి లేకుండా సంచాలకుదే తుది నిర్ణయం అనటం వల్ల ఉపయోగం ఏముంది అంటే, ఎవడు ఎవడు ఇక్కడ ఇక్కడ సంజన గేమ్ చేంజర్ అయిపోతుంది. భరణి ఒకవేళ ఉండుంటే మేబీ కళ్యాణ్తో పోటీ పడేవాడేమో. గెలవటం ఓడటం అనేది పక్కన పెట్టండి, ఓడిపోయేవాడు కళ్యాణే గెలిచేవాడు, ఎవరున్నా సరే కళ్యాణే గెలిచేవాడు. కానీ అన్యాయం చేయటం మాత్రం రాంగే. ఇప్పటికీ నిన్న ఎపిసోడ్ విషయంలో ఇప్పటికీ చెప్తున్నా, ఈ అమ్మాయి లోపలికి వెళ్ళిపోయి రీతు ఏదో పెద్ద గోల్డ్ మెడల్ ఒలింపిక్స్లో సంపాదించినట్టుగా పాత సినిమాల్లో చూపిస్తారు కదా, అమ్మ నాన్న నీ కోరిక మేరకు నేను బాగా చదువుకుని నైన్ బై త్రీ అంటే కూడా చెప్పలేని పరిస్థితుల్లో నుండి, త్రీ ఇంటూ త్రీ ఎంత అంటే ఎత్తుక్కునే పరిస్థితుల్లో నుండి టు అసలు సెకండ్ టేబుల్ చెప్పు నువ్వు అంటే టూ వన్ జా టూ, టూ టూ జా ఫోర్, టూ త్రీ జా సిక్స్ అంటావా అని అందరి మొహాలు చూసి అలాంటి అంత తెలివైన దాన్ని నేను గోల్డ్ మెడల్ పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేశానమ్మా, లేకపోతే ఒక ఐఏఎస్ ర్యాంకు కొట్టానమ్మా అన్నట్టు ఫోటోలు చూస్తూ ఆ డ్రామా భరించలేకపోయాము. రీతు తూతు అని పెట్టింది మాత్రం నిజంగా కరెక్టే అనిపించింది. అయ్యో ఎందుకులే అనుకుంటా నేను ఒక్కోసారి. అయ్యే మనం తమ్నైల్స్ మా వాళ్ళు పెడతారు, ఎందుకు అంత అవసరమా, అంత తమ్నైల్స్ వద్దులే అని కూడా చెప్తుంటా. కానీ లేదు సార్ అది కరెక్ట్ జడ్జిమెంటే అని మా టీం చెప్తూ ఉంటారు. మనం కరెక్ట్గానే పెట్టాము, కరెక్ట్ జడ్జిమెంటే. ఎందుకనంటే బయట విపరీతమైన నెగిటివిటీ ఉంది, అమ్మాయి చేసిన దానికి అందరూ మనసులో ఇదే అనుకుంటున్నారు కాబట్టి మనం అది బయట పెట్టడంలో తప్పేం లేదు. అంటే కొంతమంది ఉంటారులేండి, ఒక ఫైవ్ పర్సెంట్ ఎప్పటికీ ఉంటారు, వాళ్ళకి మనం చెప్పేది అర్థం కాదో లేకపోతే భజన పార్టీనో తెలియదు. కానీ రీతు తూతు అని అంటే ఎవడో పెడుతున్నాడు ఇందాక రివ్యూ రివ్యూ చూసి మీ రివ్యూలు తూతు. అయితే ఇక్కడ ఒకటే చెప్తున్నానండి, మనం ఎప్పటికీ అన్బయాస్డ్గానే ఉన్నాము, అన్బయాస్డ్ రివ్యూలే చెప్పుకుంటాము, ఎవ్వడికి భజన చేసే ప్రసక్తే లేదు, ఇలాగే ఉంటాం, సమస్య లేదు, ఇటు వంగం ఇటు వంగం. యా సో నెక్స్ట్ ఇంత గొడవ పడ్డాడు కదా కళ్యాణ్ మధ్యలో లాగి భరణి, ఆ కళ్యాణ్ తోటి గొడవ పడి నువ్వు ఇలా అన్నావు, షూ ఇలా అంటే నేనే కదా ఉన్నది అక్కడ, మీరు లేచారు కాబట్టి ఆ రోజు బల్బు టాస్క్ ఒకటి ఉంది కదా, ఆ చెత్త ఇంకా సాగుతూనే ఉంది. బల్బు టాస్కుల్లో ఒకళ్ళని ఒకళ్ళు షూకి ఇలా అన్నాడంటారు, తర్వాత ఇంకొకళ్ళు ఏమో నీకు నీకు ఆల్రెడీ ఒక హింట్ దొరికిందంటాడు. ఇవన్నీ అనవసరమైన కెలుకుడు ఆహారమే తప్ప ఏది ఉండదు అక్కడ. కళ్యాణ్ మాత్రం అక్కడ సాలిడ్గా ఫైట్ చేయాలని చూశాడు, కానీ కళ్యాణ్కి కూడా వాస్తవం ఏంటి అనేది తెలుసు. ఇంకా మనం ఆ డీటెయిల్స్లోకి వెళ్ళొద్దు. శ్రీజ కూడా వచ్చి కళ్యాణ్కి చాలా క్లియర్గా కూడా చెప్పేసింది. సారీ, కొంచెం గొంతు బాగలేని కారణంగా కొంచెం భరించండి, ఒక టూ డేస్లో గొంతు మళ్ళీ సెట్ అయిపోతుంది. సో ఇక సంజన సంచాలక్గా ఫెయిలు, కంటెస్టెంట్గా ఫెయిలు, ఎందుకు ఉంటుందో ఎందుకు ఉంచుతున్నారో ఆ భగవాన్కే తెలియాలి, బిగ్ బాస్కే తెలియాలి, ఇద్దరు బీబీలకి తెలియాలి, భగవాన్ బిగ్ బాస్ ఎందుకు ఉంటుందో తెలియదు. పోనీ సంచాలక్గా ఏమన్నా తీసుకుంటే అసలు అనవసరంగా కళ్యాణ్ సంచాలక్గా తీసుకున్నాడేమో అనిపించింది అక్కడ. అది కూడా వరస్ట్ కళ్యాణ్ డెసిషన్ కూడా రాంగ్ డెసిషన్. టాస్క్లు ఆడదు, కామెడీ చేయడానికి వస్తుంది, అది అబాస్ అవుతుంది. అండ్ నిన్న కెమెరా కూడా సంజనాన్ని పెట్టమంటారా బిగ్ బాస్ అని మన తనూజ వెళ్ళి కాఫీ కోసం అడిగింది, గుర్తుందా మీకు? అంటే అందరికీ తల అడ్డంగా ఊపిన కెమెరా ఇలా పైకి వెళ్ళిపోయింది. అంటే వెళ్ళి కొంపతీసి అన్నాడు, చిన్న స్కిట్ ఏదన్నా సంజనాతో చేయించు పోతారు పైకి అన్నట్టుగా. సో ఇది ఇక్కడ ఒక విషయం చెప్పాలి. నిన్న పాపం ఇమాన్యుల్ ఒక పాట పాడాడు కదా మదర్ మీద. ఎందుకు చెప్తున్నాను అంటే ఇది అయిపోగానే మనం ఎలిమినేషన్ ఎవరు అనే దానికి వెళ్ళిపోదాం, లైవ్లో కూడా ఏం మాట్లాడుకుందాం అనే దానికి వెళ్ళిపోదాం, చాలా షార్ట్గా ఉంటుంది. ఇక్కడ సంజనా మీద పా ఒక మదర్ సాంగ్ పాడినప్పుడు, అదే మొన్న లాస్ట్ వీక్, ఆ అమ్మాయి ఆవిడ సంతోషించకపోగా దాని అర్థాలు అర్థాలు కాదు పెడార్థాలు తీసి, ఆయన అమ్మ పాలే విషం అని చెప్పి ఏదో చిన్న పదం ఉంటుంది, అది నాలుగు రోజుల నుండి అతలాకుతలం అయిపోతుందంట. అది అసలు ఎందుకు పెట్టాడో ఆ సాంగ్ లోపల ఇంటర్నల్గా ఆ ధను ధనుష్ సినిమా దానిలో అది వేరే కంటెంట్, కాంటెక్స్ట్ అనేది వేరే. అక్కడ ఈ పాట మదర్ మీద కాబట్టి పాట ఒకటి పాడాడు, పెదవే కలిపిన మాటల్లోనే తీయనమాట. అది యాక్చువల్గా జెమినీ వాళ్ళ దగ్గర ఉన్నట్టుంది. ఆ పాట పాడితే కాపీ రైట్స్ వచ్చే ప్రమాదం ఉంది, వీళ్ళ దగ్గర ఉన్న మాత్రమే పాడాలి. అలాంటప్పుడు జానకమ్మ గారిది ఒక రెండు మూడు ఇతను మిమిక్రీ చేయగలడు. ఆ పాట పాడితే దానిలో నుండి టాక్సిక్ మదర్నా నేను, నా పాలు అంటే నేను విషం చల్లుతున్నానా మీ మీద, నేను ఒక మంచి మదర్ని కాదా, నువ్వు నన్ను ఇలా చేసావు నాలుగు రోజుల నుండి నేను చాలా అంటే కంటెంట్ లేక ఏమన్నా ఇవన్నీ క్రియేట్ చేస్తున్నావా సంజన నాకు అనిపించింది. కంటెంట్ లేదు, ఏమి లేదు, ఏమి తోచక ఊరు బయట అరుగుల మీద కూర్చునే వాళ్ళు కొంతమంది, ఎక్కడెక్కడ ఏమేమి జరుగుతున్నాయి, ఎవడో ఎవరితో వెళ్ళాడు, ఈ అమ్మలక్కల ముచ్చట్లు ఉంటాయి కొన్ని చోట్ల, అన్ని చోట్ల కాదు, కొన్ని చోట్ల కొన్ని ఊళ్ళల్లో పని పాట లేని కొంతమంది బ్యాచ్ ఉంటారు. వాళ్ళు అలా అన్నాడా, ఏమన్నాడు, పాట పాడాడా, పాటలో ఏంటి, ఇదేంటంటే బాగా డిసెక్షన్ చేయడం, పోస్ట్ మార్టం చేయడం అనమాట. కోసి తిప్పి ఇది చేసి ఇమాన్యుల్ చెప్తూనే ఉన్నాడు, అమ్మా నాకు వచ్చిందే ఆ పాట, నువ్వు అలా ఫీల్ అవ్వకు, ఒకవేళ నువ్వు అలా ఫీల్ అయ్యి ఉంటే సారీ, నా ఉద్దేశం అది కాదని చాలా క్లియర్గా చెప్పాడు. ఏంటండి ఏంది, ఎందుకు ఓటేయాలి సంజనాకి, ఈ విషయం చెప్పండి మీరు, నాకు అర్థమే కావట్లా. సరే అది వదిలేద్దాం, ఇంకా వేస్ట్. ఎందుకంటే ఈరోజు కూడా గట్టిగా బిగ్ బాస్ ఒక విషయంలో అన్యాయం చేశాడు. యాక్చువల్గా లీస్ట్ ఓటింగుల్లో, అన్అఫీషియల్ ఓటింగ్స్లో కానీ అధికారిక సమాచారం ప్రకారం లీస్ట్ ఓటింగ్లో ఉన్నది మాత్రం సంజనానే. సంజన లీస్ట్ ఓటింగ్లో ఉన్న తనని ఎలిమినేట్ చెయ్యలేదు. ఈ వారం కూడా బతికిపోయింది. అలాగే డబుల్ ఎలిమినేషన్ కూడా క్లియర్ కట్గా లేదు. ఈ విషయం తెలిసిన తర్వాతే కొంచెం లేట్ అయినా సరే నాకు ఈ విషయం కన్ఫర్మేషన్ వన్ ఓ క్లాక్ అయింది మధ్యాహ్నం. సో ఈ ఇది మీకు ఇప్పుడు టూ టూ థర్టీ మధ్యలో వీడియో వస్తుంది అనుకుంటా. ఇవన్నీ చూసి నేను క్లారిటీగా చెప్తున్నా. సో ఎలిమినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూకి వచ్చేద్దాం. ఎవరు ఎలిమినేట్ అయ్యారు, ఎందుకు అయ్యారు, డబుల్ ఎలిమినేషన్ ఎందుకు లేదు? యాక్చువల్గా ఎనిమిది మంది, ఎనిమిదిలో ఇద్దరు తీసేస్తే సిక్స్ మెంబర్స్. నెక్స్ట్ వీక్ ఒకళ్ళని తీసేస్తే ఫినాలేకి ఫైవ్ మెంబర్స్ అవుతారు, అవునా? This is already thirteenth week, fifteenth week finale. So ఇప్పుడు మనకి ఫోర్టీన్త్ వీక్లో ఒకళ్ళని తీసేయచ్చు, ఇద్దరు డబుల్ ఎలిమినేషన్ చేస్తే. మరి సిక్స్ మెంబర్స్ని పెడుతున్నారా, మరి ఏం చేయబోతున్నారు, మిడ్ వీక్ ఎలిమినేషన్ ఉంటుందా ఏంటి అనేది అన్ని విషయాలు మనం మాట్లాడుకుందాము. వన్ బై వన్ మనకు వచ్చిన సమాచారం ప్రకారం ఆథెంటిక్గా మాట్లాడుకుందాం. ఇప్పుడే ఏదో బ్లా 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 చెప్పేయడం నాకు ఇష్టం లేదు. అయితే ఎలిమినేషన్ విషయం మాత్రం క్లియర్ కట్గా చెప్తున్నా, ఒకటే ఎలిమినేషన్. కొంతమంది రివ్యూవర్స్ డబుల్ ఎలిమినేషన్ అని పెట్టారు, నాలుగు ఖర్చుకుని అర్రే కాదు కాదు సింగిల్ అని చెప్పారు. నేను నిన్న వీడియోలో కూడా చెప్పా, నైంటీ పర్సెంట్ డబుల్ ఎలిమినేషన్ ఉండొచ్చు, బట్ వన్ పర్సెంట్ మాత్రం చెయ్యరు. ఎందుకనంటే చాలా ఈక్వేషన్స్ ఉంటాయి. ఫ్రైడే రోజు mid night twelve o'clock కల్లా అన్ని ఈక్వేషన్స్ మారిపోతాయి. ఎందుకంటే ఓటింగ్ అనేది ఎఫెక్ట్ చూపిస్తుంది అక్కడ. అక్కడ ఇర్రిలవెంట్ ఓటింగ్కి అగైనిస్ట్గా వీళ్ళు ఎలిమినేట్ చేయడం అనేది కుదరదు. వాళ్ళకి మనసులో వీళ్ళని వద్దు తీసేద్దాము అన్నా కూడా తీసేయలేరు. యాక్చువల్గా ముగ్గురు ఏవీలు తయారు చేశారు. ఒకటి సుమన్ది, రెండోది రీతుది, మూడోది సంజనాది. ముగ్గురు డేంజర్ జోన్లోనే ఉన్నారు, ఒక one percent point five percent లెక్కలో. అయితే దీనిలో ఏంటంటే మరి ఎక్కువ సంజనా వల్ల క్రియేట్ అవుతుంది అనుకున్నారో, లేకపోతే ఫ్యాన్ ఫాలోయింగ్ ఎక్కువ ఉంది, పిఆర్ టీమ్ బాగా గట్టిగా పనిచేస్తున్నారు సంజనా విషయంలో, మన వీడియోల మీద కూడా దాడి చేస్తుంటారు చూడండి ఇండైరెక్ట్గా, ఏదో బాడీ షేమింగ్ చేసుకుంటూ లేకపోతే ఇంకోటి మాట్లాడుకుంటూ ఇలాంటి వాళ్ళు ఉంటారు, ఎక్కడైనా ఉంటారు మనం మాట్లాడుకుంటే. సో ఇవన్నీ క్యాలిక్యులేషన్స్ చేసుకొని ఈరోజు ఫైనల్గా ఇద్దరిని ప్లాట్ఫామ్ మీదకి తీసుకొచ్చి ఒకళ్ళని ఎలిమినేట్ చేయబోతున్నారు. నాకు తెలిసి రీతుని అండ్ సుమన్ని ఇద్దరిని ఫైనల్గా తీసుకొచ్చి, ఎందుకనంటే సంజన చాలాసార్లు ఫైనల్కి వెళ్ళింది. సంజన వెళ్ళిపోతుందేమో, ఒకసారి స్టేజ్ మీద కూడా వెళ్ళింది. అది సంజన ఫ్యాన్స్ మర్చిపోతున్నారేమో, ఎలిమినేట్ అయిపోయింది ఆవిడ. ఎలిమినేట్ అయిపోయి మళ్ళా వీళ్ళ త్యాగం వల్ల, సాక్రిఫైస్ వల్ల లోపలికి వచ్చింది. పోనీ వాళ్ళ పట్లన్నా ఏమన్నా ఉందండి? గో పాముకి పాలు పోస్తే ఏమవుతుందండి లాస్ట్కి, అది మనం గుర్తు చేసుకోవాలి. ఆవిడ వేస్ట్, అసలు కంప్లీట్లీ రాంగ్ కంటెస్టెంట్ అక్కడ. అక్కడ నిజంగా చూడండి, నిన్న వాదిస్తుంది మళ్ళీ వచ్చేది ఆ ట్రయాంగిల్ ట్రయాంగిల్ కాదా లేకపోతే నేను మీతో వాదించిన వెళ్ళిపోండి అన్నాడు భరణి. ఎందుకు అనంటే అక్కడ ఆవిడకి అర్థం కాదు చెప్పిన ఫౌల్ గేము రీతు ఆడుతుంది, సరే పోనీ ట్రయాంగిల్ విషయం పక్కన పెడదాం. లోపల రింగు దాచుకున్న విషయం సంజన చూసింది. మరి ఆవిడ సంచాలకు నువ్వు ఎందుకు దాచుకుంటున్నావు, అక్కడ ఏం చేస్తున్నావు నువ్వు అని రీతుని అడగక్కర్లేదా? ఖచ్చితంగా ఈరోజు మనకు ఆల్రెడీ నిన్న ఎపిసోడ్ అయిపోయింది, నాగార్జున అక్షింతలు వేశాడు సంజనాకి. అసలు నువ్వు ఏంటమ్మా కనీసం కంటెస్టెంట్గా కంటెండర్గా సరే సరే, అట్లీస్ట్ సంచాలకుగా కూడా నువ్వు సరిగ్గా చేయట్లేదా అని ఖచ్చితంగా అక్షింతలు వేసాడు. ఇక రీతు ఫౌల్ గేమ్ గురించి ఎంత మనం చెప్పుకున్నా దండగా, ఎందుకంటే ఎవ్రీబడి నోస్, అందరికీ తెలుసు రీతు వాడిని గేము తెలుసు, ఫౌల్ గేము తెలుసు, ఎలాగ కప్పిపుచ్చుకుంటారు అనేది. ఇక్కడ రివ్యూవర్స్ చాలామంది ఈ ఫౌల్ గేమ్స్ ఆడడం, లేకపోతే రింగు దాచుకుంది కదా సంజన, కొంతమంది రివ్యూవర్స్ ఉన్నారు.
రింగు దాచుకుంటే సంజన ఎందుకు అడగలేదు రీతుని అని ఒక్కళ్ళు కూడా, నేను అన్ని రివ్యూస్ చూశాను. నేను ఎవరు ఎవరైతే బయాస్డ్గా సంజన గ్రేటు, సంజన సూపరు వాళ్ళు చూడండి, వాళ్ళ రివ్యూస్ కింద మీరు చూడండి, సంజన విన్ను, సంజన అది ఇది అని చెప్పి పర్టికులర్ కొంతమంది రివ్యూ రివ్యూస్ చెప్పేటప్పుడు వాటి కింద ఉంటుంది. ఎందుకుంటుంది? వాళ్ళు డైరెక్ట్లీ ఇండైరెక్ట్గా they are imposing, వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళని ఇంపాక్ట్ క్రియేట్ చేస్తున్నారు, అక్కడ వాళ్ళని ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారు. చేసి సంజన చాలా గొప్పది, ఏ విషయంలో గొప్పది నాకు చెప్పండి, ఏ విషయంలో ఎక్కడ ఆడింది? ఏమన్నంటే గుడ్డు కంటెస్టెంట్ గుడ్లు తినేసి అప్పుడు కంటెంట్ ఇచ్చింది, ఆ విషయం కాకపోతే ఇంకో విషయంలో కంటెంట్ క్రియేట్ అయ్యేది, లేకపోతే అప్పటికప్పుడు ఇంకేదైనా క్రియేట్ చేసేవాడు. ఈ ఈ చెత్త అనేది ఇప్పుడు రాంగ్ చేసి అది కంటెంట్ క్రియేట్ చేయడం కాదు కదా ఎవడైనా సరే. మీరు ఇప్పుడు ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళు ఉంటారు మీ దానిలో, లేకపోతే కాలేజీలకు వెళ్ళే వాళ్ళు ఉంటారు, లేకపోతే ఇంట్లో పని చేసుకునే వాళ్ళు ఉంటారు, బిజీ వాళ్ళు ఉంటారు. ఆ కంటెంట్ క్రియేట్ చేద్దామని కూరల్లో ఉప్పు వేయటం, కారాలు కారాలు వేయటం, నేను ఊరికే చేసా సరదాగా చేశానని చెప్పి ఉన్న కూరంతా లేకపోతే ఇదంతా తినేసి వెనకాల వాళ్ళకి లేకుండా చేయటం, జస్ట్ ఫూల్గా చేయటం, సరదాగా చేయటం కోసం చేశానంటే చంప చెళ్ళు మన అనిపిస్తారు, ఏం చేస్తున్నావు నువ్వు అసలు ఏంటిది అని చెప్పి. ఆడవాళ్ళైనా సరే మగవాళ్ళైనా సరే ఆఫీసుల్లో ఇట్లాగే చేస్తారా? చేయరు కదా. It's a reality show. దీనిలో ఎంతవరకు ఉండాలి, లిమిట్స్ అనేవి ఉంటాయి. లిమిట్స్ అనేది ఖచ్చితంగా తెలుసుకోవాల్సిందే అది ఎవరైనా సరే. భరణి అయినా, ఇమాన్యుల్ అయినా, కళ్యాణ్ అయినా, తనూజ అయినా, సంజన అయినా ఎంతవరకు కామెడీ చేయాలి, ఎంతవరకు ఇది చేయాలి అనేది. ట్యాబ్లెట్లు తీసి దాచేయడం కామెడీనా, గుడ్లు తినేసి పక్కన వాళ్ళకి లేకుండా చేయటం కామెడీనా, లేకపోతే నువ్వు పంపించేసావు కదమ్మా భరణిని అని చెప్పి ఒక ఫాల్స్ ఎలిగేషన్ దివ్య మీద వేయటం కామెడీనా? ఎన్ని మా ఒకటి కాదు రెండు కాదు, కళ్యాణ్ని అప్పుడు నువ్వు అట్లా నువ్వు ఇట్లా నీకు అమ్మాయిలే కనపడతారు, ఆంటీలు మదర్స్ అనేవి నీకు కనపడరా అని ఎలిగేషన్ చేయటం ఇదా? ఇప్పుడు ఎవరూ లేరు కాబట్టి భరణి అన్నతోటి నేను మాట్లాడతా, ఆయన అలా అనుకుంటే నేనేం చేయాలి అని అంటది. రాంగ్ చేస్తే ఏం చేయాలంటావేంటమ్మా సంజన? నువ్వు రాంగ్ చేసి తప్పు చేసి ఇంకా ఏదో సమర్థించుకుంటూ తప్పు కప్పిపెట్టుకుంటావు ఎందుకు? ఇంకా మనం ఎంత ఈ రోతల గురించి ఎంత మాట ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిదేమో. ఇంకా తప్పు తప్పే, అదేదో కంటెంట్ అని లేకపోతే ఇంకోటని ఇంకోటని కాదు. మీరు ఏమన్నా అనుకోండి, ఈ నెక్స్ట్ ఎవరు ఎలిమినేట్ అయ్యారు ఖచ్చితంగా చెప్తున్నా, Ritu has got eliminated. Yes, ఎందుకు అనంటే తను గేమ్లో బయట ఓటింగ్ను బట్టి పూర్తి స్థాయిలో తనకి వ్యతిరేకత, నెగటివిటీ అనేది నిన్నటి దెబ్బతోటి, నిన్న ఎప్పుడైతే ఫౌల్ గేమ్ ఆడిందో, ఆల్రెడీ చాలాసార్లు ఫౌల్ గేమ్ ఆడింది, ఈ విషయం అందరికీ తెలుసు. అసలు ఉల్టా మాట్లాడడం, అర్థం పర్థం లేని ఆరోపణలు, అర్థం లేని ఇది నిన్న తనూజ కూడా బాల్ క్రియేట్ చేసి తను కట్టిన బిల్డింగ్ మీదకి వేస్తుంటే నేనే కనపడ్డానా, నన్ను నా మీద ఎందుకు వేస్తున్నావు అంటది ఏంటి? మరి డెమాన్ పవన్ వాళ్ళకి అవతల కంటెండర్లకి వేయట్లేదా, బా అక్కడ ఆడే వాళ్ళకి వేయట్లేదా, కళ్యాణ్కి వేయట్లేదా, లేకపోతే అటు ఇమాన్యుయల్కి వేయట్లేదా? ఇమాన్యుయల్ కాదు, కళ్యాణ్కి వేసినట్టున్నాడు. మరి వాళ్ళ అదే గేమ్ లోపల అవతల వాళ్ళది పడగొట్టినప్పుడు నీకు సాయం చేయడానికి వచ్చిన, నీకు హెల్ప్ చేయడానికి వచ్చిన వాళ్ళు, మరి డెఫినెట్గా కళ్యాణ్కి హెల్ప్ చేయడానికి వచ్చిన తనూజ కూడా నీ మీద బాల్స్ విసురుతుంది. అది తీసేయడానికి it's a game. Second time second దాని లోపల ఏం చేయలేదే పాపం తనూజ, మామూలుగానే ఉంది అక్కడ. సో ఇది విషయం. ఈ ఫౌల్ గేమ్స్ ఆడటం, ఫుల్ ఆఫ్ నెగిటివిటీ, గేమ్ రాకపోవడం, ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉండకపోవడం, ఎక్స్ట్రీమ్ లెవెల్స్కి వెళ్ళిపోవడం, లవ్ స్టోరీ లాంటిది క్రియేట్ చేయటం, అవి ఎంతో కాలం నడవదు. కాబట్టి డెఫినెట్గా వన్ వీక్ కాకపోతే ఇంకో వీక్, అసలు ఇన్ని రోజులు థర్టీన్ వీక్స్ ఆడటం అనేదే గొప్ప. So she got eliminated. ఈరోజు మనం లైవ్ ఉంది, లైవ్లో క్లియర్ కట్గా కొన్ని విషయాలు కూడా మనం మాట్లాడుకుందాం. Between four four and five కొన్ని టెక్నికల్ ఇష్యూస్ వల్ల మా ఎడిటర్ ఈరోజు కమ్యూనిటీలో పోస్ట్ చేయలేకపోయాడు. బట్ మీకు తెలుసు కదా, సాటర్డే మనం ఫోర్ టు ఫైవ్ లైవ్ దగ్గర దగ్గర మూడు వేలకి పైగా మన లైవ్ చూస్తారు. అందులో యాక్టివ్గా ఉండేవాళ్ళు దగ్గర దగ్గర నూట యాభై రెండు వందల మంది మనకి మెసేజెస్ అవి పెడుతూ ఉంటారు. So kindly participate in my live today. And this is your Pavan. Me suggestions కోసం వెయిట్ చేస్తూ ఉంటాను. And please like and hype this video. This is your Pavan. Jai Hind.